ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు? నిట్టూర్పున నలిగే నీ గుండెల దిగులు సవరించే మనవ.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను కావాలి కామాంధుల నుంచి మహిళలకి విముక్తి కావాలి. కామాంధుల నుంచి మహిళలకి విముక్తి శిక్షించాలి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను మహిళలకి కావాలి విముక్తి. మహిళలకి కావాలి విముక్తి. కామాంధుల విముక్తి. దోషులను కఠినంగా శిక్షించాలి. అత్యాచారాలను అరికట్టాలి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను అత్యాచారాలను అరికట్టాలి. అరికట్టాలి దాడులను. కల్పించాలి. చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి. మన్నవ యామిని, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి. రీసెంట్గా ఒక డాక్టర్ మహిళపై జరిగిన అత్యాచార ఘటనలో చాలా మహిళలకి అన్యాయం జరిగిందని చెప్పి మహిళా సంఘాలుగా మేము దీన్ని తెలియజేస్తున్నాము. అలాగే ఏలూరు జిల్లాలో జరిగినటువంటి శ్రీరామకోట, అలాగే ఏలూరు, నూజివీడు, కుక్కునూరు ఇలా చాలా మండలాల్లో చిన్నపిల్లలు అయితే కానీ, విద్యార్థులు అయితే కానీ, మహిళల మీద అయితే కానీ అత్యాచారాలు అనేది విపరీతంగా పెరిగిపోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని అరికట్టాలి అని చెప్పి మేము మహిళా సంఘాలుగా ఐక్య వేదికగా కోరుకుంటున్నాము. ఎందుకు ఈ అత్యాచారాలు ఎక్కువగా ఈ మధ్య జరుగుతున్నాయి అంటే అత్యధికంగా మద్యం జరగ సేవించడం వలన, అలాగే డ్రగ్స్ ఇలాంటివి ఎక్కువ అయిపోవటం వలన వాళ్ళు వాళ్ళ ఆలోచన జ్ఞానాన్ని కోల్పోయి ఇలాంటి కఠినాత్ములుగా, క్రూర ముగాలుగా ప్రవర్తిస్తున్నారని మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కఠినమైన శిక్షలను అమలు పరిస్తే గనక ఇలాంటివన్నీ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. శిక్ష తప్పు చేసే ప్రతి ఒక్కరికి కూడా కఠినమైన శిక్ష అమలు జరిగినప్పుడు మాత్రమే వాడు ఆ తప్పు చేయడానికి ఖచ్చితంగా భయపడతాడు. ఈ రోజు అరెస్ట్ అయిన వాడు రేపు మళ్ళీ బయటకు వస్తున్న కారణంగా వాళ్ళకి భయం లేకుండా పోయింది. చట్టాల మీద ఖచ్చితంగా చట్టాలను పటిష్టంగా అమలు పరిచినట్టయితే మహిళలకి ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది, అత్యాచారాల బారి నుండి కొంచెం తగ్గటం అయితే జరుగుతుంది అని చెప్పి మహిళా సంఘాల ఐక్య వేదికగా మేము తెలియజేస్తున్నాము. అలాగే వీటికి ఈ రోజున కలెక్టర్ గారి దగ్గరికి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. డి అడిక్షన్ కేంద్రాలను ఏర్పాటు చేసి, అలాగే యూట్యూబ్లో అశ్లీల దృశ్యాలను చూసి యువత అయితే చెడిపోతున్నారు. ఖచ్చితంగా యూట్యూబ్లో వస్తున్న అశ్లీల దృశ్యాల్ని బ్యాన్ చేయాలి అని చెప్పి మేము కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా మద్యం, గంజాయి, డ్రగ్స్కి అలవాటు పడిన యువత ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. విద్యార్థులకి కళాశాలలో వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇచ్చి కొన్ని కార్యక్రమాలు, సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల ఇలాంటివన్నీ కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది అని మేము కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం ఈ రోజున. ధన్యవాదాలు.
ఈరోజు ఆడవాళ్ళు రోడ్డెక్కారు అంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా సరే మహిళల మీద పడుతున్న మహిళలకు మహిళలకి జరుగుతున్న అత్యాచారాలని మేము ఈరోజు కలెక్టర్ గారి దగ్గర విన్నవించుకోవడం కోసం ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగిందండి. కాబట్టి గాంధీజీ గారి కలగన్నారు ఏ రోజు అంటే ఆ రోజు ఆడపిల్ల ఏ రోజైతే రాత్రిపూట రోడ్డు మీద నడవగలదో ఒంటరిగా ధైర్యంగా, ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చింది అన్నారండి. కానీ అది కలగానే మిగిలిపోయిందండి. ఈ రోజుకి కూడా ఆడవాళ్ళ మీద ఇంత అత్యాచారాలు జరుగుతున్న చట్టాలు ఏమీ చేయలేకపోతున్నాయండి. అవి ఇంకా ఎక్కువైపోయినాయండి. ఇప్పుడు ప్రతి ఇంట్లోనే ఆడపిల్ల ఉంటుందండి, కానీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అలాగే ఈ చట్టాల గురించి కానీ ఏ ఏం చేసినా చట్టసభల్లో చాలా చేస్తున్నారండి, కానీ ఏం ప్రయోజనం అండి? ఆడపిల్లకి ఎక్కడ న్యాయం జరుగుతుందండి? ఒక ఆడపిల్లకి ఎక్కడ న్యాయం జరుగుతుందండి? ఏదండి రక్షణ? ప్రాణాలు పోసే డాక్టర్కే రక్షణ లేనప్పుడు అసలు సాధారణ మహిళకి ఎక్కడండి రక్షణ కల్పిస్తుంది ప్రభుత్వం? దయచేసి మా ఆవేదనని, మా మహిళల ఆవేదనను అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాలన్నింటినీ మేము కోరుకుంటున్నామండి. అన్నీ చేయగలుగుతున్నాము కానీ బయటకు వచ్చి మేము బ్రతకలేకపోతున్నామంటే కారణం ఈ జరుగుతున్న అత్యాచారాలకు భయపడి ఇంకెన్నాళ్ళు మేము కళ్ళు మూసుకుని బ్రతకాలండి?
ఐద్వా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కార్యదర్శి, ఏలూరు జిల్లా కార్యదర్శి. మరి ఈరోజు కోల్కతా ఘటన చాలా దారుణంగా భారతదేశాన్ని అంతటినీ కుదిపివేసే ఉంది. మరి మహిళలకి పనిచేసే చోట్లే భద్రత లేకుండా ఈరోజు కనబడతా ఉంది. ప్రాణాలను కాపాడే డాక్టర్స్కే ఈరోజు ఇలాంటి అధోగతి పాలయ్యే పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ అక్కడ ప్రభుత్వమే కారణం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మన జిల్లాలో నూజివీడు కానీ, కలిదిండి మండలం మూలలంక కానీ, మహిళలు, చిన్నారి మహిళలు కానీ, బాలికల పైన కానీ అత్యంత దారుణంగా లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు మొన్ననే ఏలూరులో పని కోసం అని చెప్పేసి ఎక్కడో పట్టకోటు కోసం లింగపాలెం నుండి ఏలూరు వస్తే వారిని అంత ఇంటి ఇల్లు కూడా లేకపోతే ఒక సత్రం దగ్గరగా రామకోట దగ్గర వాళ్ళు రాత్రిపూట ఉండడం, సే షెల్టర్ చూసుకోవడము, దాన్ని ముగ్గురు కామాంధులు పసగట్టి ఆ అమ్మాయికి భర్తకి తాగుడు జప్పించి ఆ అమ్మాయి పైన బలవంతకరంగా చేయడం చేశారు. దీని అంతటికీ ఒకటే కారణం, డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్నాయి, మద్యం కూడా అదే విధంగా పారుతూ ఉన్నాయి. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒకటే, మీరు ప్రభుత్వంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా సరే మద్యాన్ని డ్రగ్స్ని ముందుగా వాళ్ళని తొలగించితేనే ఈరోజు దేశంలో బాగుపడతారు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. దీని అంతటికీ కూడా కారణం ప్రభుత్వమే.
కార్యదర్శి కావూరి వాణిశ్రీ నా పేరు. అయితే దోషుల్ని శిక్షించాలి అంటారు కదా, శిక్షించలేని ప్రభుత్వాలు ప్రభుత్వాలు దిగిపోవడం మంచిది. ఒకవేళ శిక్షించలేని పక్షంలో పుట్టిన వెంటనే మహిళల్ని పీక నులిమి చంపేయండి. మీరు ఆ బాధ్యతన్నా తీసుకోండి. శిక్షించలేనప్పుడు శిక్షించండి. ఎందుకంటే సౌదీ అరేబియా అటువైపు ఏ ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ సంఘటనలోనే వాళ్ళని తీసుకొచ్చి నడి రోడ్డు మీద మెడకాయ తీసేసే చట్టాలు అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఎందుకు లేవు? ఇక్కడ కూడా అమలు పరచండి.
మహిళలకి ఇలాంటి అన్యాయం జరగకుండా కఠినమైన చ- చట్టాలు రావాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది అదే. మా పవన్ కళ్యాణ్ గారు ఎంతైతే మహిళల్ని ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే ఇచ్చి ముందుకు తీసుకెళ్లి మా మీడియా మిత్రులు కూడా ఈ వేదిక ద్వారా తె- కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మా మహిళలకి ఎప్పుడు కూడా ఇలా అండదండలతో ఉండి మాకు కూడా మా మహిళలకి అన్యాయం జరగకూడదని చెప్పేసి మీరు కూడా మాకు ఎంతో సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకున్నాను. Thank you.
ఈ భారతదేశం అంటారు, భారత్ బడి బేటియే బచావో బేటియే బడావో కరికే బోల్తా హై. ये పూరా గలత్, ఇదంతా అబద్ధం. ఎందుకంటే ఆడపిల్లలకి ఎక్కడైతే రక్షణ లేదో, అది ఇందాక మేడం గారు అన్నట్టు అదర్ కంట్రీల్లోని ఎక్కడైతే నేరం జరిగిందో అక్కడే మెడ కట్ చేయడమా లేదా తన అవయవాలు కట్ చేయడం అనేటువంటి శిక్ష అమలు చేస్తున్నారు. సేమ్ అలాగే మన మన భారతదేశంలో కూడా ఎక్కడైతే సంఘటన జరుగుతుందో అక్కడే శిక్షించి మన మహిళలకు న్యాయం చేయకూడదని చేరుకుంటూ.